బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికే దశ దిశ చూపించి రాజ్యాంగమే రాసినటువంటి గొప్ప ప్రపంచంలో మేధావి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన పుణ్యంతోని అమిత్ షా పార్లమెంట్లో పోయి ఈరోజు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరచడము ఈ దేశానికే సిగ్గుచేటు. అమిత్ షాను తక్షణమే బీజేపీ పార్టీ నుంచి, మోదీ గారు, మేము ఒకటే చెప్తున్నాం, ఆయనను సస్పెండ్ చేయాలి. ఆయనకు చీము నెత్తురు ఏమన్నా ఉంటే తక్షణమే రాజీనామా చేయాలి హోమ్ మినిస్టర్ పదవికి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన పుణ్యాన ఇవాళ నువ్వు హోమ్ మినిస్టర్ అయినావు, లేకుంటే నువ్వు పార్లమెంట్లకు అడుగు పెట్టేటోనివా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు హక్కులు కల్పించిన ఆయన, ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు రిజర్వేషన్ కలిగించిన ఆయన, రిజర్వేషన్ పరంగా నువ్వు ఎంపీగా గెలిచి ఇవాళ హోమ్ మినిస్టర్ అయినావు. హోమ్ మినిస్టర్ అంటే నువ్వు చట్టం నీ చేతులు ఉందనుకొని ఇటువంటి మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటని మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. మేము ఒక్కటే చెప్తున్నాం, తక్షణమే బీజేపీ పార్టీ అమిత్ షాను సస్పెండ్ చేయవలసిందే. పార్టీ నుంచి ఆయన సభ్యత్వంను కూడా రద్దు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి వాళ్ళు ఉంటే రేపు దేశానికి ముప్పు. అమిత్ షా లాంటి వాళ్ళు ఉంటే దేశానికే చాలా అవమానకరం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ ఆయన ఇచ్చిన రాజ్యాంగం పట్ల నువ్వు ఎంపీ అయినావు, లేకుంటే నీకు బతికెక్కడిది? మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, తక్షణమే నీకు రోషం ఏమన్నా ఉంటే, కరెక్ట్ నువ్వు అనుకుంటే తక్షణమే హోమ్ మినిస్టర్కు రాజీనామా చేయాలి. బీజేపీ పార్టీ నుంచి నువ్వు బాదుకు జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం దళిత సంఘాల ఆధ్వర్యంలో. మరి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి దళిత సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మళ్ళా కూడా పునరావృతం కావద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నా నువ్వు మళ్ళోసారి నువ్వు నీ పుట్టగతులు ఉండయని మేము గుర్తు చేస్తున్నాం.